నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
హైదరాబాదులో ప్రారంభమైన కొత్త చింతపండు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాలలో చెట్ల నుండి చింతపండు రాల్చే ప్రక్రియ రాకెట్ వేగంతో దూసుకుపోతున్నది. ఈ ప్రాంతాలలో స్వల్పంగా కొత్త సరుకు రాబడులు కూడా ప్రారంభమయ్యాయి. మరో రెండు వారాలలో రాబడులు పోటెత్తే అవకాశముంది. గత శుక్రవారం హైదరాబాద్ మార్కెట్లో కదిరి, హోస్పేట, మహారాష్ట్రతో పాటు పరిసర గ్రామాల నుండి అత్యంత నాణ్యమైన సరుకు దాదాపు ముప్పై ఐదు క్వింటాళ్ల కొత్త చింతపండు రాబడిపై ఫ్లవర్ పదమూడు వేల ఐదు వందల నుండి పద్దెనిమిది వేల ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని లాతూర్, బార్షి, ఉద్గిర్ మార్కెట్లలో పది బస్తాల కొత్త చింతపండు రాబడి అయింది. మరో రెండు వారాలలో రాబడులు పోటెత్తగలవని తెలుస్తోంది. దేశంలోని ఉత్పాదక రాష్ట్రాల శీతల గిడ్డంగులలో గడిచిన మూడు నుండి నాలుగు ఏళ్ల నుండి సరుకు నిల్వల నుండి దాదాపు ఎనభై శాతం సరుకు అమ్మకమైంది. ఇందులో నాసిరకం సరుకు పూర్తిగా విక్రయించగా నాణ్యమైన సరుకు ఇప్పటికీ అమ్మకమవుతున్నది. ఈ ఏడాది కొత్త సీజన్ ప్రారంభం నుండి శీతల గిడ్డంగులలో తగ్గిన సరుకు నిల్వలు సానుకూల వాతావరణంతో సరుకు రంగు, రుచి ఇనుమడించినందున సీజన్ ప్రారంభం నుండే స్టాకిస్టుల కొనుగోళ్లు ఉండగలవు. ఈ ఏడాది మే నెల వరకు సరుకు సరఫరా అందుబాటులో ఉండగలదు. కర్ణాటకలోని తుమకూరులో గత వారం రెండు వాహనాలు, చెల్లకేరి, బళ్ళారి, గదగ్, హోస్పేట, బెల్గాం, మైసూరు ప్రాంతాలలో ఏడు వాహనాల కొత్త చింతపండు రాబడిపై మేలిమి రకం పదహారు వేల ఐదు వందల నుండి పంతొమ్మిది వేలు, డీలక్స్ ఇరవై ఆరు వేల నుండి ముప్పై ఐదు వేలు, ఫ్లవర్ పదివేల నుండి పదిహేను వేలు మరియు కేరళలోని పాల్ఘాట్లు పది వాహనాల సరుకు రాబడిపై గింజ సరుకు ఆరు వేల నుండి ఆరు వేల ఐదు వందలు, ఫ్లవర్ పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేల ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని పుంగనూరులో కొత్త సరుకు రాబడులు స్వల్పంగా ప్రారంభమయ్యాయి. వచ్చే వారం నుండి రాబడులు పోటెత్తే అవకాశముంది. గత వారం పదిహేను వాహనాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకంపై మేలిమి రకం పంతొమ్మిది వేల నుండి ఇరవై ఒక్క వేలు, మీడియం బెస్ట్ పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేలు, సాధారణ రకం పద్నాలుగు వేల ఐదు వందల నుండి పదహారు వేల ఐదు వందలు మరియు హైదరాబాదులో మహారాష్ట్ర ఏసీ సరుకు ఫ్లవర్ పదమూడు వేల ఐదు వందల నుండి పదిహేను వేలు, తెలంగాణ సరుకు పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు, కర్ణాటక సరుకు పదకొండు వేల నుండి పన్నెండు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో నలభై ఐదు వాహనాల చింతపండు అమ్మకంపై గింజ సరుకు నాలుగు వేల నుండి నాలుగు వేల ఐదు వందలు, ఫ్లవర్ తొమ్మిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, జార్ఖండ్లోని రాంచీ, లోహరాగా ప్రాంతాలలో ఎనిమిది వాహనాల చింతపండు అమ్మకంపై గింజ సరుకు నాలుగు వేల ఏడు వందల నుండి ఐదు వేలు, పాత సరుకు నలభై శాతం రంగు సరుకు ఐదు వేల నాలుగు వందల ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
తమిళనాడులోని పాపరంపట్టిలో నాలుగు వాహనాల కొత్త చింతపండు రాబడిపై మూడు వేల ఏడు వందలు, కృష్ణగిరి, పాపరంపట్టి, ధర్మపురి మరియు పరిసర ప్రాంతాలలో నలభై వాహనాల సరుకు అమ్మకంపై స్థానికంగా చపాతీ పదమూడు వేల ఏడు వందలు, మహారాష్ట్ర సరుకు పద్నాలుగు వేల ఐదు వందలు, గింజ సరుకు ఐదు వేల ఐదు వందలు, మహారాష్ట్ర సరుకు ఆరు వేల ఒక్క వందలు, నలగొట్టని చింతపండు నాలుగు వేల నుండి నాలుగు వేల రెండు వందలు, మహారాష్ట్ర సరుకు ఐదు వేల నుండి ఐదు వేల ఒక్క వందలు, కృష్ణగిరిలో మేలిమి రకం గింజ సరుకు ఆరు వేల ఐదు వందల నుండి ఏడు వేలు, మహారాష్ట్ర సరుకు ఏడు వేల నుండి ఏడు వేల ఐదు వందలు, చపాతీ ఐదు వేల ఐదు వందల నుండి ఆరు వేలు, మీడియం నాలుగు వేల ఐదు వందల నుండి ఐదు వేలు, ధర్మపురిలు చపాతీ పదకొండు వేలు, నాణ్యమైన సరుకు పదమూడు వేల ఏడు వందల ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.